అన్నా, ఇదిగో ఇన్స్పెక్టర్ విజయ్ గాడి మరదలు.
శబాష్ శివ శబాష్ శక్తి. ఈ గద్వాల్ ఎవరాన్ని బంధించి ఈ చతుర్భ భువనాల్లో మీకు ఎదురు లేదని నిరూపించుకున్నారు. ఏ అందాల యువరాణి ఇలా మళ్ళీ నా చేతికి దొరుకుతావని నేను కల్లో కూడా ఊహించలేదు దేవి.
జై, ఆడదాని జీవితంతో ఆడుకోవాలని చూస్తే నీలాంటి వాళ్ళు బ్రతికి బొట్ట కొట్టినట్టు చరిత్రలోనే లేదు.
నీ భర్త ఎవడు వాడు?
శవరా, ఒకసారి నీ తుప్పు రేప కొట్టి నేను తరిమి తరిమి కొట్టిన అశోక్ ఎరా నా భర్త.
<laughs> అశోక?
వస్తున్నారు వస్తున్నారు.
నీదే.
నాదా?
అవును, ఆ అశోకే. ఆ అశోక్ చేతిలోనే మీకు చావు తప్పదు. మిమ్మల్ని హతమార్చే వజ్రాయుధం అతనే అని తెలుసుకోండి.
అచ్చా, చిలక పలుకులు పలుకుతున్నావే. నిన్ను ఆ వజ్రాయుధాన్ని కలిపి ఈ గద్వాల సంస్థను బలించి ఆ తర్వాత ఆ నిధిని మా సొంతం చేసుకుంటాం.
అన్వర్ భయ్యా, ఆలస్యం అమృతం విషమన్నారు. దీన్ని కాస్త మజా చేసుకొని ఆ అశోక్ గాడికి కానుకగా పంపిద్దాం.
భయ్యా, దీని అందాన్ని నీ కామానుడికి బలివన్నా.
దేవి, ఈ ఆలస్యం మా వాళ్ళకి ఇష్టం లేదు. నీ అందమైన బాడీని మా ముందు విందుపరుచుకో. నీకు నువ్వుగా లొంగిపోతే ఈ సీను శృంగారంలా ఉంటుంది. లేదంటే అచ్చ తెలుగులో చెప్పాలంటే మానభంగం జరుగుతుంది.
జై, మీలాంటి వాళ్ళు చేయగలిగింది చేసేది అదే ఒకటే. మీరు అసలు మనుషులు కాదు, మానవ రూపంలో ఉన్న మృగాలు, పశువులు.
దీనమ్మ జీవితం. ప్రతి ఒక్క ఆడ చరిత్ర పురాణాలు వర్ణించడం బాగా అలవాటైపోయింది. వద్దు పాప వద్దు, ఈ డైలాగులు విని విని నాలో సహనం నశించిపోయింది. ఇక రావే.
ఆపండ్రా ఆంబోతులారా.
విజయ్, ఈ దుర్మార్గులను ఈ దుర్గమ్మ తల్లికి బలి ఇద్దాం. జనగణమన జనగణమన అధినాయక జయ భారత భాగ్య పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా ఉచ్చల జల జిత తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాయే తవ జయ జనగణ మంగళదాయక జయ భారత భాగ్య.
జయ హే.
అయిపోయింది, అయిపోయింది, అంతా అయిపోయింది.